పెళ్లి కాని యువకుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. ఏదో ఓ కారణంగా పెళ్లికి దూరమవుతున్నారు యువకులు. ఇక చదువు, ఆస్తి కనుక లేకుంటే అంతే సంగతులు. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా ముందైతే పెళ్ళవుతుంది. కొన్నిసార్లు రెండు ఉన్నా కూడా వయసు మీరిన తర్వాత ప్రయత్నిస్తే పెళ్లి కావడం లేదు. దీంతో ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. లేదంటే తమ కులంలో అమ్మాయిలు దొరక్క కూడా మ్యాట్రిమోనీలను సంప్రదిస్తున్నారు. అందుకే గుజరాత్ లోని చాందిని అనే ఓ యువతిని తల్లి దొంగ పెళ్లిళ్ల వృత్తిలోకి దించింది. ఆ దొంగ తల్లి పేరు సవితా రాథోడ్. ఈమె పెద్ద మోసగత్తె. అందంతో ఆరేసి మగాళ్ల దగ్గర డబ్బు దోచేస్తుంది. కూతురుని కూడా అలాగే పెంచింది. అయితే వయసుకొస్తున్న కూతురుకు ఓ విద్య నేర్పించింది. నేను పేదరికంలో బ్రతికాను, నువ్వు మాత్రం కాస్తైనా ధనవంతురాలుగా బ్రతకాలి. అందుకు మంచి దారి మోసం. నీకు వయసుంది, నీ వయసు 18 ఏళ్లు. ఈ యుక్త వయసు మెరుపు లాంటిది. ఆ మెరుపు సమయంలో వచ్చే వెలుగు లాంటిదే ఈ వయస్సు. వెలుగులో డబ్బు సంపాదించే దారి వెతుక్కోవాలి. దొంగ పెళ్లిళ్ల ద్వారా సంపాదిద్దామని చెప్పింది. అందుకు చాందిని ఒప్పుకుంది. ఇక మొదటి పెళ్లి మోసం అహ్మదాబాద్ లోని అసర్వా ప్రాంతంలోని తన సొంత ఇల్లే ఎంచుకుంది. కూతురికి సంబంధాలు చూస్తున్నాను, కానీ నా దగ్గర డబ్బు లేదని చుట్టుపక్కల పాకించింది. అలా చెప్పగా చెప్పగా ఓ ఏడాదిలో ఓ ముదురు వయసు యువకుడి సంబంధం వచ్చింది. ఫ్రీగా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ మాకు డబ్బులు ఇస్తేనే అమ్మాయినిస్తాను, మా అమ్మాయికి కేవలం 18 ఏళ్లు మాత్రమే, నీకేమో 35, కాబట్టి డబ్బు కావాలి, పెళ్లి ఖర్చులు కూడా పెట్టుకోవాలి అని డిమాండ్ చేసింది. అయితే ఎంగేజ్ లో ఉన్న చాందినిని చూడగానే ఆ యువకుడు ఎంత ఖర్చుకైనా సిద్ధమయ్యాడు. పెళ్లికి ముందే 4 లక్షలు ఇచ్చాడు. కొన్ని బంగారు నగలు కూడా కొన్నాడు. పెళ్లి గ్రాండ్ గా జరిగింది. అత్తారింటికి వెళ్ళింది చాందిని. ఆమెతో పాటు తల్లి సవిత కూడా వెళ్ళింది. అది మొదటి రాత్రి. చాందినికి శోభనం. కానీ తల్లి సవిత తన కూతురిని శోభనానికి ముందే తీసుకెళ్లాలనుకుంది. ఏదో ఒక ప్లాన్ కోసం ఆలోచించినా కూడా కుదరలేదు. అలా మొదటి రాత్రి జరిగిపోయింది. ఆ మరునాడు కూతురికి చెప్పింది, ముందు నువ్వు ఇంట్లో ఉన్న బంగారం అంతా సర్ది మూట కట్టమంది. తల్లి చెప్పినట్లుగానే చాందిని చేసింది. రెండవ రోజుకు పెళ్లి కొడుకు సిద్ధమవుతున్నాడు. రాత్రికి మాస్టర్ ప్లాన్ వేసింది తల్లి సవిత. ఆ రోజు రాత్రి భర్తతో సంతోషంగానే గడిపింది. రాత్రి 2 గంటల తర్వాత ముందే సర్దుకున్న నగలు, ఖరీదైన బట్టలు, వస్తువులతో సహా మిడ్ నైట్ ఇంటి నుంచి జంప్ అయిపోయారు. పెళ్లి కొడుకు చాలా ఆలస్యంగా మేలుకున్నాడు. అప్పటికే ఊరు కూడా దాటిపోయింది సవిత, ఆమె కూతురు. ఇంకేముంది, మోసం జరిగిందని తెలుసుకున్నారు. ఇంట్లో బంగారం, డబ్బు పోయింది. ఆ మరునాడు సవిత ఇంటికి బంధువులు వెళ్లారు. ఇంటికి తాళం వేసి ఉంది. ఇల్లంతా చిందరవందర చేసేశారు. పోలీస్ కేసు పెట్టారు. కానీ సవిత చాలా తెలివైన మోసగత్తె. అక్కడి నుంచి మకా మార్చేసి మరో ప్రాంతానికి వెళ్లిపోయింది. ఆ తర్వాత ఇలానే మోసం చేసుకుంటూ గుజరాత్ లోని చిన్న చిన్న టౌన్స్ తిరుగుతూ మోసాలు చేయటం మొదలుపెట్టింది. ఎంతలా అంటే 24 ఏళ్లకే 15 పెళ్లిళ్లు చేసింది. తల్లి చెప్పినట్టుగానే యుక్త వయసులోనే కొంత డబ్బు వెనకేసింది. కానీ కథ అప్పటిలా లేదు. స్టైల్ మార్చింది, మేకప్ పెంచేసింది, పవర్స్ గా రెడీ అయిపోయింది. సవిత ఏకంగా గ్యాంగ్ ను కూడా ఏర్పాటు చేసుకుంది. తన లవర్ తో పాటు తన కూతురుకున్న మరో లవర్ తో కలిసి గ్యాంగ్ ను ఏర్పాటు చేసుకున్నారు. ఇదే సమయంలో ఏజ్ బార్ కుర్రాళ్లంతా మ్యారేజ్ బ్యూరోలను సంప్రదిస్తున్నారని తెలుసుకుంది. అలా ఓ మ్యారేజ్ బ్యూరోను పట్టుకుంది. దాని పేరు జైమాది మ్యారేజ్ బ్యూరో. ఈ మ్యారేజ్ బ్యూరో నిర్వహిస్తుంది రష్మిక పంచల్. ఈమె కూడా ఓ మోసగత్తే. ఇంకేముంది, వీరిద్దరు కలిశారు. ఈమె దగ్గరకు వచ్చే ముదురు వ్యక్తులను ఈ చాందిని దగ్గరకు పంపేది. అయితే సరిగ్గా గుజరాత్ లోని బహుచ రాజీలోని ఆదివాడా గ్రామానికి చెందిన సచిన్ పటేల్ గత 5 ఏళ్లుగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. చివరకు ఈ జైమాది మ్యారేజ్ బ్యూరోలోకి వెళ్ళాడు. అక్కడ తన పరిస్థితిని ఈ రష్మికా పంచల్ అనే బ్యూరో ఇన్ఛార్జికి చెప్పాడు. తనకు చదువుంది, ఎంఎస్సి ఫిజిక్స్ చేశాను, ఆస్తి కూడా ఉంది, నాకు పెళ్లి కావడం లేదు, మంచి అమ్మాయి కావాలి అన్నాడు. వెంటనే ఈ రష్మికా పంచల్ మోసపు వల విసిరింది. చాందిని అనే అందమైన యువతుంది, వయసు 24 ఏళ్లే, పెద్దగా చదువుకోలేదు, పేదింటి అమ్మాయి. కానీ వాళ్లకు డబ్బులు ఇస్తేనే అమ్మాయిని ఇస్తారు. పెళ్లి చేసుకుని అమ్మాయి వెళ్లిపోతే తల్లి ఒంటరవుతుందని ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు అని చెప్పింది రష్మిక. మరి ఆమె మీకెలా తెలుసని అడిగాడు సచిన్. ఆ పిల్ల తన మేనకోడలే అని చెప్పింది. సరేనని సచిన్ ఒప్పుకున్నాడు. చాందిని తల్లి సవిత, మేనమామగా చెప్పుకున్న మోసగాడు రాజు, అత్త రష్మిక సచిన్ ఇంటికెళ్లారు. అక్కడ అన్ని వివరాలు మాట్లాడుకున్నారు. 5 లక్షల రూపాయలు ఇస్తే తనకు కూతురునిస్తానని సవిత చెప్పింది. సరేనన్నారు. నవంబర్ 10వ తేదీన ఇద్దరికి పెళ్లి చూపులు జరిగాయి. అదే రోజు 50,000 రూపాయలను బట్టల కోసం ఇచ్చారు. 12,500 రూపాయలు పెట్టి ఓ ఫోన్ కొన్నాడు. కాబోయే భార్య కదా అని చాందినికి ఇచ్చాడు సచిన్. అంతేకాదు సిమ్ కూడా యాక్టివేట్ చేసి ఇచ్చాడు. ఆమె సిమ్ వద్దని చెప్పి ఫోన్ వరకు తీసుకుంది. సచిన్ తనకు కాబోయే భార్య చాందినితో ఫోన్ లో కబుర్లు చెప్పడం మొదలు పెట్టాడు. ఆమె కూడా కవ్వించింది. రొమాంటిక్ మూడ్ లోకి తీసుకెళ్లి డబ్బులు లాగింది. సచిన్ పటేల్ చాత్రాలోని ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉండేవాడు. నెలకు 50,000 రూపాయల జీతం. ఆ జీతం అలా పడిందో లేదో పెళ్లికి ముందు మళ్లీ తాను ఆన్లైన్ లో షాపింగ్ చేశానని మరో 39,000 లాగింది. సరే మళ్లీ కలిసి షాపింగ్ చేద్దామని అహ్మదాబాద్ లోని నరోడాకెళ్లారు. అక్కడ మరో 11,000 రూపాయల టోపీ పెట్టింది. ఇక ఆ తర్వాత పెళ్లి బాగానే జరిగింది. పెళ్లికి ముందే 3 లక్షలు చాందిని తల్లికి సమర్పించుకున్నారు. మిగతావి బంగారు ఆభరణాలు పెట్టారు. ఇక పెళ్లి అయిపోయింది. ఫంక్షన్ హాల్లో చేశారు. అయితే పెళ్లి రోజున ఫంక్షన్ హాల్ నుంచి తన ఇంటికి తీసుకెళ్లాడు సచిన్. అక్కడ ఆమెను రాణిలా చూసుకున్నాడు. మొదటి రోజు శోభనం జరిగింది. ఈ సచిన్ కి తెలియని విషయం ఏమిటంటే ఇలాంటి శోభనాలు ఆమెకు చాలానే జరిగాయి. కానీ డ్రామాలాడి తన కన్యలా అతనితో కితకితలాడేది. ఇక రెండో రోజు ఇంటి పరిస్థితులన్నీ చూసుకున్నారు. రెండో రోజు కూడా శోభనం జరిగింది. ఆ రాత్రే మొత్తం సర్దేసింది. కానీ బయటకు పోవడం కుదరలేదు. ఇక మూడవ రోజు కూడా ఇలానే జరుగుతుందని చాందిని మేనమామగా పిలిచే రాజు ఆవేశపడుతూ వచ్చాడు. రాజస్థాన్ లో ఉన్న మీ తండ్రి చావు బ్రతుకులో ఉన్నాడు, చివరి చూపు నిన్ను చూస్తానంటున్నాడమ్మా, తొందరగా రావాలని చెప్పాడు. వెంటనే చాందిని ఆమె తల్లి సవిత 10-10 నిమిషాల్లో రెడీ అయిపోయారు. ఇంకేముంది, ఇంటి వీధి దాటగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశారు. ఏకంగా అహ్మదాబాద్ నుంచే చెక్కేశారు. చాందినికి ఫోన్ చేసిన సచిన్ కు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో టెన్షన్ పడ్డాడు. కానీ ఇంట్లో ఉన్న 1,00,000 రూపాయలు, తన సోదరి బంగారంతో పాటు ఖరీదైన కొత్త బట్టలు కూడా సర్దుకొని పోయారని తెలుసుకుని షాక్ అయ్యాడు. అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయాయి. చివరకు ఏమీ మిగల్లేదు. 2 రోజుల శోభనం రోజుల తప్ప అందుకోసం ఏకంగా 10 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఊళ్ళో పరువు పోయింది. చేసేది లేక నవంబర్ 15వ తేదీన బహుచరాజీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. ఈ స్టోరీ గుజరాత్ మొత్తం వైరల్ గా మారింది. 2 రోజుల శోభనం తర్వాత మూడో రోజు పెళ్లి కూతురు బంగారంతో జంప్ అనే వార్త వైరల్ గా మారిపోయింది. దీంతో పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకున్నారు. ఎస్పీ హిమాంశు సోలంకి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అయితే ఈ వార్త చదివిన తర్వాత చాందిని బాధితులు అదే పోలీస్ స్టేషన్ కు క్యూ కట్టారు. దాదాపు 8 మంది పోలీస్ స్టేషన్ కు వచ్చారు. మీడియా ముందు వారితో కూడా ప్రెస్ మీట్ పెట్టి చాందిని ఆమె తల్లి మోసగాళ్లు, రష్మిక రాజుల ముఠాను నమ్మొద్దని పోలీసులు ప్రచారం చేశారు. చాందిని బాధితులు మొహానికి కర్చీఫ్లు కట్టుకుని పరువు పోగొట్టుకోకుండా మీడియా ముందు ఫోటోలు దిగారు. అయితే అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసింది చాందిని గ్యాంగ్. ఒకే ఒక మిస్టేక్ చేసింది. అదేమిటంటే సచిన్ తో ఎంగేజ్మెంట్ తర్వాత అతనితో ఆన్లైన్ రొమాన్స్ చేసింది. ఇదే క్రమంలో ఆన్లైన్ షాపింగ్ కు బిల్లు కట్టించేందుకు 39,000 వసూలు చేసినప్పుడు తన ఒరిజినల్ మింత్రా అకౌంట్ కు పేమెంట్ చేయించింది. ఆ సమయంలో ఆమె పర్సనల్ నంబర్ సేవ్ చేసుకున్నాడు సచిన్. అన్ని ఫోన్లు ఆఫ్ చేసిన ఆమె ఆ తర్వాత ఆమె పర్సనల్ ఫోన్ మాత్రం ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ వచ్చింది. పోలీసుల టెక్నికల్ టీం అది గుర్తించారు. సోలంకిలోని ఓ లాడ్జికెళ్లారు. కానీ క్షణాల్లో గాయబైపోయింది. సరిగ్గా ఇదే సమయంలో ఈ రాజు టక్కర్ రష్మికలు బయటకెళ్లారు. పోలీసులు వచ్చిన విషయం వారికి తెలియదు. అందుకోసం ఈ రాజు రష్మికలు ఫోన్ ఆన్ చేసి లాడ్జిలో పరిస్థితిని కనుక్కునేందుకు చాందినికి కాల్ చేశారు. అదే సమయంలో సోలంకిలోనే ఉన్న పోలీస్ బృందం వారిని పట్టుకుంది. మొత్తానికి వీరిద్దరూ పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ విషయం చాందినికి తెలియదు. ఈ లోపు చాందిని పర్సనల్ నంబర్ నుంచి కాల్ వచ్చింది. అయితే పోలీసుల అదుపులో ఉన్న నిందితులు మేము అక్కడ లేము, అక్కడికి పోలీసులు వచ్చారు, పక్కనే మరో లాడ్జ్ ఉంది, అక్కడ సేఫ్ గా ఉంది, వచ్చేయండి అన్నారు. ఇంకేముంది, చాందిని ఆమె తల్లి అక్కడికి పరిగెత్తుకుంటూ మొహానికి ముసుగులేసుకుని వచ్చారు. గేటు దగ్గర ఉన్న పోలీసులు పట్టేసుకున్నారు. చాందిని మొత్తం 18 మందిని పెళ్లి చేసుకున్నట్లు విచారణలో ఒప్పుకుంది. కానీ ఆమె తల్లిని 4 తంతే ఆ నెంబర్ 24కు మార్చింది. వారి దగ్గర ఉన్న ఆధార్ కార్డు సహా అన్ని నకిలీ పత్రాలే. చాందిని దగ్గరకు వచ్చిన పాత మొగుళ్ళందరూ కూడా ఆమెను నోటుకొచ్చినట్టు తిట్టారు. కానీ తలదించుకుని సీరియస్నెస్ మెయింటైన్ చేసింది చాందిని. గుజరాత్ లోని గాంధీనగర్, గిరి సోమనాథ్, మోర్బీ, అహ్మదాబాద్, ఖేడా సహా పలు ప్రాంతాల్లో మోసాలు చేశారు. అయితే 18 సార్లు ఎలా సక్సెస్ అయ్యామంటే ఎక్కువ సార్లు పెళ్ళైన వెంటనే మొగుడితో గొడవ పడేదాన్ని. అలా చేయటం వలన నాకు శోభనం కష్టాలు కూడా తప్పుతాయి. కొంతమంది మొదటి రోజే మొరటగా ఉంటారు. లేటు పెళ్లి కొడుకులు కాబట్టి శారీరకంగా కూడా దాడి చేస్తారని భయంగా ఉండేది. అందుకే గొడవ పెట్టుకుని అలిగి పారిపోయేదాన్ని. అలా కాకుండా ఇంట్లో ఎక్కువ డబ్బు నగలు ఉంటే మాత్రం ఓ 2 రోజులు గడుపుతాను, భర్తకు సహకరిస్తాను, నమ్మించి మొత్తం దోచేస్తానని చెప్పింది ఈ కిలాడి లేడీ. అయితే ఇలాంటి ముఠాలు గుజరాత్ లో ఇంకా చాలా ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. మోసపోయిన వాళ్లు పరువు కోసం ఫిర్యాదు చేయకుండా ఉంటే చాందిని మాదిరిగానే 23 మంది మోసపోతారు. సచిన్ ధైర్యంగా మాకు ఫిర్యాదు చేశాడు కాబట్టి పట్టుకున్నాం. కనీసం ఫిర్యాదు చేయకపోయినా సమాచారం ఇచ్చినా ఇలాంటి ముఠాల ఆట కట్టిస్తామని కూడా పోలీసులు ధైర్యం చెబుతున్నారు. మొత్తానికి లేట్ మ్యారేజ్ బాయ్స్ వీక్నెస్ ని ఇలా క్యాష్ చేసుకుంటున్నారు ఇలాంటి లేడీస్. మరి వీరిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.